ఎస్సీ సబ్ ప్లాన్ 2023-24 పథకం కింద జాతీయ వ్యవసాయ పరిశోధన నిర్వహణ సంస్థ వారు 330 ఎస్సీ కుటుంబాలకు టార్పాలిన్ షీట్లు, వ్యవసాయ ఉపకరణాలు అందించడం ఆనందకరమని మంత్రాలయం నియోజకవర్గం TDP incharge N Raghavendra Reddy, Ramakant Reddy పేర్కొన్నారు. కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండల పరిధిలోని కార్యక్రమాన్ని ఉద్దేశించి రాఘవేంద్రారెడ్డి మాట్లాడుతూ ఎస్సీ రైతులకు వ్యవసాయ ఉపకరణాలు అందించేదిగా ఉండటం శుభపరిణామమని, మున్ముందు బడుగు బలహీన వర్గాలకు మరింత చేరువయ్యే విధంగా ఉండటానికి దోహదపడుతుందని, మంత్రాలయం నియోజకవర్గం అత్యంత వెనుకబడిన ప్రాంతమని, అందులో ఎస్సీ రైతులు మరింత వెనుకబడ్డారని, ఇలాంటి ప్రాంతం రైతులను గుర్తించడంలో సహకరించిన పెద్దకడబూరు మండల వ్యవసాయ అధికారి ఎం వరప్రసాద్, ఉపకరణాలు అందించిన నార్మ సంస్థ వారికి మురవణి రైతుల తరఫున కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో రమాకాంత్ రెడ్డి, బసుల్దొడ్డి ఈరన్న, మల్లికార్జున, వ్యవసాయ అధికారి వరప్రసాద్, కార్యకర్తలు, మహిళలు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ ప్రోగ్రాం జరగడానికి కారకులైనటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ వరప్రసాద్ గారికి, ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఈ పనిముట్లు మనకు అందుతున్నాయంటే ప్రసాద్ గారు చాలా కృషి చేసి ఈ గ్రామంలో లబ్ధిదారుని ఎంపిక చేయడంలో కానీ ఈ గ్రామానికి ఇవి రావడానికి కూడా ఆయన కృషి చాలా ఉంది. కాబట్టి మనందరి తరఫున ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుందాం. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ రైతులు బాగుండాలి అనే ఉద్దేశంతోనే వాళ్ళకి మన తోచినంత ప్రోత్సహిస్తే వాళ్ళు ఇంకా కొంచెం ముందుకెళ్ళడానికి బాగుంటుందనే ఉద్దేశంతో ఈ పనిముట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. మనం కూడా వచ్చిన అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసి రైతులు గతంలో కొంతమంది మనకు వచ్చిన పనిముట్లను కూడా అమ్ముకోవడం జరిగింది. నేను చూసా కండారు కొంతమందిని. అలా కాకుండా మనకు వచ్చిన పనిముట్లని మనమే సద్వినియోగం చేసుకొని మనం బాగుండాలనే ఉద్దేశంతోనే ఈరోజు అధికారులు బడుగులను గుర్తించి మనకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం కూడా ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలా. అదేవిధంగా మా చైర్మన్ సార్ గారికి ఒక విన్నపం, ఎస్సీ సోదరులతో పాటు బాగా వెనుకబడిన బడుగు బలహీన వర్గాలు కూడా గుర్తించి వాళ్ళకు కూడా ఇట్లా ప్రోత్సహిస్తే ఇంకా బాగుంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా సార్. కాబట్టి ఈ ప్రోగ్రాం సార్ చెప్పినట్లు నిదానంగా సార్ ఎవరైతే పేర్లు పిలుస్తారో వాళ్ళకి సహకరించి ఒకరు ఒకరుగా వచ్చి తీసుకొని వెళ్ళాలి. రాబోయే ఈ 5 సంవత్సరాల్లో రైతులు చిరునవ్వు చూసేంత వరకు మేము వెనకాలే ఉంటామని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున నేను తెలియజేసుకుంటున్నా. మంత్రాలయం నియోజకవర్గంలో బాగా వెనుకబడి ఉంది రైతులు, అన్ని వర్గాలు. మీ కళ్ళల్లో చిరునవ్వు చూసేంత వరకు మేము మీ వెనకాలే ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ గవర్నమెంట్ నుంచి ఏమేమైతే మనకు రావాల్సిన స్కీములు ఉన్నాయో ఖచ్చితంగా అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా సపోర్ట్ చేసి మన రైతులకు బాగుపడే విధంగా ఏదైతే ఉందో అది ఖచ్చితంగా అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా రిస్క్ తీసుకొని మంత్రాలయం నియోజకవర్గానికి ప్రత్యేకంగా బాగా వెనుకబడిన నియోజకవర్గం కాబట్టి ప్రత్యేకంగా మీ చొరవ చూపించి మీ వెనకాల మేము ఉంటాం. కాబట్టి మంత్రాలయం నియోజకవర్గాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ఆదుకుంటాం, ఆదుకుందాం. కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ మంత్రాలయం నియోజకవర్గంలో మళ్ళీ మళ్ళీ జరుపుకుందాం. మొట్టమొదటిగా రైతుల ప్రోగ్రాంకి రావడం నాకు చాలా ఆనందకరంగా ఉంది. అది కూడా పెద్దకడబూరు మండలం మురివిడి గ్రామం రావడం ఇంకా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.